ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనకి రథసప్తమి కానీ లేదంటే శివరాత్రి రోజు కానీ మొదలు పెట్టేసి సంవత్సర కాలం పాటు చేసుకొని ఉద్యాపన చేసుకునేటువంటి నోములే అండి ఇవి. ఇది వచ్చేసి మనకి యాభై మూడు యాభై నాలుగు నోముల దాకా పెట్టాము మేము పేర్లు అనేవి. ఇది ఏంటి అని అంటే మనకి ఆనవాయితీ ఉన్నవాళ్ళు రథసప్తమి రోజు ఆనవాయితీ ఉన్నవాళ్ళు సంవత్సర కాలం పాటు మొదలు పెట్టేసి చేసేసుకొని ఉద్యాపన చేసేసుకుంటారండి. చూడండి, ఇంకా వచ్చేసి చిత్రగుప్త ఏ నోము మొదలు పెట్టాలన్నా మనం మొదటగా నోముకోవాల్సింది చిత్రగుప్తుని నోము అండి. ఆ నోము నోమాకే మిగతా ఏ నోమైనా నోమాల్సి ఉంటుంది. ఇంకా వచ్చేసి మనకి చాలానే నోములు ఉన్నాయి సంవత్సరం కాలం పాటు చేసుకునేటివి. ఇంకా ఇది కాకుండా మనకి ముక్కనుమ రోజు మనకి కన్నపిల్లల కథ అనేది కూడా పట్టి చెల్లిస్తూ ఉంటారు కదా సంవత్సరం కాలం పాటు. కన్య పిల్లకి కన్య ముత్తైదువకు పసుబొట్టు ఇచ్చేసి మళ్ళీ సంవత్సరం తర్వాత చెల్లించే.